నమస్కారం మిత్రులారా, మీరు ఎలా ఉన్నారు? ఈ రోజు ఒక చిన్న షాప్ తెరవడం తేలిక, కానీ దానిని పెద్దదిగా మార్చడం, కొత్త కస్టమర్లను ఆకర్షించడం మరియు పోటీదారులను దాటి ముందుకు సాగడం మాత్రం సవాలుగా ఉంటుంది. నేటి కాలంలో అతి పెద్ద సవాలే ఇది. మీరు కూడా శ్రమ చేస్తున్నారు, ఉదయం నుండి రాత్రి వరకు మీ దుకాణాన్ని నడుస్తున్నారు, కొత్త మార్గాలను ఆలోచిస్తున్నారు, ప్రతి కస్టమర్ను సంతోషపరచడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ అయితే కొన్నిసార్లు అనిపిస్తుంది ఎదుగుదల ఆగిపోయినట్టయింది కదా. మీకు అంతే ప్రశ్నలు ఉంటున్నాయా? నా సేల్స్ ఎలా పెరుగుతుంది? కస్టమర్లు ఎందుకు మళ్లీ మళ్లీ నా దుకాణానికి వస్తారు? మీరు పూర్తిగా సరైన స్థలానికి వచ్చారు. అజయ్ పైప్స్ యొక్క ఒకే ఒక లక్ష్యం డీలర్ యొక్క కష్టాన్ని విజయంలోకి మారుస్తూ వారి విజయానికి తోడ్పడటం. మరియు ఈ మిషన్ వెనుక ఉంది మా managing director Mister Anuj Jain. వారు రిటైల్ బిజినెస్ వృద్ధిలో నిపుణులు. వారు తమ అనుభవం మరియు పరిశోధనను ఒక పుస్తకంలో వ్రాశారు, pipeline to profit. Plumbing రిటైల్లో భారీ వృద్ధి మరియు లాభాల గురించి తొమ్మిది రహస్యాలు. ఈ పుస్తకం కేవలం ఒక పుస్తకం మాత్రమే కాదు. ఇది ప్రతి రిటైలర్కు వ్యాపారం పెరిగించుకోవడానికి మరియు అధిక లాభాలు సాధించడానికి రహస్య సూత్రాలను నేర్పే ఒక రోడ్ మ్యాప్. ఈ బుక్లో వారు పీఆర్పీ ఫ్రేమ్వర్క్ యొక్క కాన్సెప్ట్ను ఇచ్చారు. ఇది ప్రతి రీటైలర్ యొక్క వృద్ధి మరియు విజయానికి ఒక పరీక్షించబడిన సూత్రం. ఇందులో పి అంటే పైప్, are అంటే రీటైల్ మరియు పి అంటే ప్రాస్పెరిటీ. నేను రింకు స్టాండన్, డీలర్ వృద్ధి నిపుణుడు మరియు మీ అజయ్ పైప్ యొక్క డీలర్ సమృద్ధిగా స్వాగతం. Smart marketing techniques, customer engagement tips, sales మరియు ప్రాఫిట్ వృద్ధి వ్యూహాలు అన్ని సింపుల్ మరియు సులభమైన భాషలో. మీరు ఇవన్నీ ఈ రోజు మీ వ్యాపారంలో వర్తింపజేయవచ్చు. మిత్రులారా, మీ కష్టాలకు పూర్తి ఫలం, స్వప్నాలు సాకారం కావాలని కోరుకుంటున్నాను. ఇది మా లక్ష్యం. ఎప్పుడూ గమనించండి, వ్యాపారం కేవలం విక్రయంపై కాకుండా కస్టమర్ విలువపై దృష్టి సారించడం. మరియు గుర్తుంచుకోండి, అజయ్ ఏడు అయితే లాభం పెరిగి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. తర్వాతి వీడియోలో కలుద్దాం. చర్య తీసుకోండి. ధన్యవాదాలు.